కైకరం సుబ్రహ్మణ్యం షష్ఠ మజాకా ఏంటి బాబాయ్, అసలు ఎంత దారుణంగా ఉంది. అందులో పెట్టే ఐటమ్స్ ఉన్నాయి బాబాయ్, జనం ఫ్లోటింగ్ కానీ అసలు ఊహించలేదు బాబాయ్. నేనే అనుకోకుండా సడన్గా వెళ్ళా చాలా సంవత్సరాల తర్వాత. ఇందులో ముఖ్యంగా కమిటీ సభ్యులకు ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే అంత చక్కగా నడిపించినందుకు. ఓకే బాబాయ్, అయితే మనం నెక్స్ట్ షష్టి మొత్తం చూద్దాం. మ్యాక్సిమం 90% మొత్తం అంతా కవర్ చేసినాను బాగానే.
ఎంట్రన్స్
ఇది ఎంట్రన్స్ కదా. ఏ ఏంట్రా జనం ఎలా ఉన్నారా, ఇంత దారుణంగా ఉన్నారేంట్రా? మన tadepalligudem చేస్తే పెద్ద పక్క కూడా రాదే దీనికి. సేక్
ఈడేంటి అయినా?
పెడుతుంది కింద పప్పు. ఎంత? 120. మన చికెన్ పకోడీ ఎక్కువ ఉన్నట్టుందండి ఇక్కడ. చికెన్ ఐటమ్ ఎక్కడ చూసినా చికెన్ పకోడీలు. ఏ
50.
వామ్మో వామ్మో, అరే ఏంటి ఇది? కైకిరంలో మొత్తం చికెన్ పకోడీ ఉంది. చేప వచ్చేటప్పుడు చేప తీసుకుందాం మనం.
అరే మీరేం తింటారా? కట్టించుకుంటారా?
గోలీ సోడా.
చికెన్ పకోడీ తప్ప ఏం లేదు అక్కడ. స్టార్టింగ్లో చికెన్ పకోడీ ఎక్కువ ఉంది. కొత్తిమీర ఇచ్చి గట్టిగా డెకరేట్ చేశాడు కుర్రాడు. ఇదే ఎంట్రన్స్. ఎంట్రన్స్ స్టార్ట్ అవబోతున్నా. డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏంటి ఈరోజు? ఉంటాయా?
ఏ మాటగా మాట బాబాయ్, చికెన్ పకోడీ మాత్రం కైకరంలో మామూలు లేదు బాబాయ్. ఓ 100 దుకాణాలు ఉంటాయేమో అయ్యే. ఇప్పుడు మనం ఎంట్రన్స్ అవుతుంది బాబాయ్, మెయిన్ ఎంట్రన్స్. జిల్లా పరిషత్ హై స్కూల్ గ్రౌండ్ ఇది. చాలా పెద్ద గ్రౌండ్లా ఉంది.
బ్యాంగిల్స్,
లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాం.
రాజస్థాన్ బ్యాంగిల్స్. ఏ పానీపూరి బండి. మా మాయోలు ఎక్కడ వేసేవారు దుకాణం, ఖర్జూరం దుకాణం.
రాగేష్ కూడా
అదిరిపోయే జైంట్ వీల్ ఏంటారు ఎంత పెద్దగా ఉంది. హైయెస్ట్ బాగుంది. అమ్మో అమ్మో, క్యూ లైన్ లో ఉంది, చాలా బిజీగా ఉంది. ఇదే సందా. ఏ అదండి, ఈ జనాల్లో మైకులు ఎక్కడ పడిపోతాయని కూడా భయం వేస్తుంది. మొత్తం లైన్ డివైడ్ చేస్తారు మొత్తం అన్ని. అరే ఏంటిది ఎలా ఉంచుతున్నాడు? ఈ అబ్బా చచ్చిపోతారేమరా బాబు. రే రే బొడ్డడా, చాట్ పానీపూరి ఏ బజ్జీ వాలా. గెంటుకునేటప్పటికి సగం టైం అయిపోద్దిరా.
వెంకీ, హై స్కూల్ గ్రౌండ్ అండి ఇది. జిల్లా పరిషత్ హై స్కూల్ అని ఉంది. ఆహా, చాలా బాగుంది. ఓ my God, ఏ ఏందిరా ఎంత ఉంది, మీద పడిపోద్ది ఇది. జనం మాత్రం అసలు ఒక రకంగా ఉన్నారు. డ్రాగన్ బాగుంది, లైటింగ్ బాగా పెట్టాడే. కైకరం ఇష్టం మజాక అలాగే ఉంది. బాబా బాబా ఏముంది రా. మన గుడుంప మన నియోజకవర్గం చుట్టుపక్కల ఇదే బాగున్నట్టుంది టాపు. భలే ఉందిరా డ్రాగన్. నార్మల్ మనం అనుకో tadepalligudem మనది వచ్చేటప్పటికి టౌన్ కాబట్టి అన్ని పశ్చిమ గోదావరి జిల్లా. ఇది వచ్చేటప్పటికి ఏలూరుకి tadepalligudem మధ్యలో ఉండటం వలన ఏం ఉండవు. సంవత్సరం ఫస్ట్ ఇది, అందుకనే క్రౌడ్ ఎంత ఉంటుంది.
నిలబెట్టాడు, నిలబెట్టాడు.
వీడియో స్లో మోషన్లో పెట్టలేదు బాబాయ్, ఆడు స్లో మోషన్లో తీసుకెళ్ళి పైన నిలబెట్టేసాడు ఆడు. అసలు కాసేపు నాకేం అర్థం కాల.
సరే ఎలాగే వెళ్ళాం కదా, ఒకసారి ఎలా ఉంటుంది మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం అని చెప్పి ఎక్కాం బాబాయ్. మా పరిస్థితి ఏంటో చూడండి ఒకసారి. ఆ పైకి పట్టుకెళ్ళాక అక్కడ నుంచే పెట్టేశాడు బాబాయ్ చాలాసేపు. నేను మాకు కాసేపు తలకిందులుగా అర్థం ఉండి అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలే నాకు. ఓ పక్కేమో ఒకడు లావణ్య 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 అని అరుస్తూనే ఉన్నాడు ఆడు. ఆయన్ని చూసి నవ్వాలా లేకపోతే ఈ పరిస్థితి చూసి భయపడాలా కూడా అర్థం కాలే మాకు.
వామ్మో వామ్మో,
కానీ బాబాయ్ చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుకొని ఎంజాయ్ చేసాం బాబాయ్.
ఏం జాగిలేపడే ఏంటి అరాజుగా? వామ్మో వామ్మో, మనం గుడికి వస్తే మనకి ఎందుకు నచ్చుతా చెప్పు ఇలా ఉండేటప్పుడు.
ఇదేంట్రా పడుకుపోయాడు, switch off, phone switch off అయినట్టుంది.
పోలీసులు వస్తున్నారు. పట్టుకోవాలా?
ఇదేంటిది? అరే ఇదేంట్రా జైంట్ వీల్లా? ఇది సూపరే.
ఇప్పుడు ఎగ్జిబిషన్ మొత్తం చూస్తాం బాబాయ్. పక్కన మనం ఏ ఏ షాపులు పెట్టారో అవి చూస్తా కానీ పక్కన లైన్లోకి వచ్చాం. చాలా లైన్లు విడదీశారు. మనం వచ్చింది ఒక లైన్ మాత్రమే. అటువంటి ఇంచుమించు 10-15 లైన్లు పైన ఉన్నాయి. మన గుడి అని 10% కూడా లేవంటరా బాబు, 10% కూడా లేవు మన గుడి అన్న. ఇక్కడ ఉన్న ఒక సందులో ఉన్న దుకాణాలు ఉన్నాయేమో.
అందరికీ నమస్కారం అండి. శ్రీ మల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి 90వ షష్ఠి మహోత్సవంలో భాగంగా మరి వేదిక చక్కటి అవకాశం కల్పించినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామ పెద్దలకు, మరి ముఖ్యంగా ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి మరి కైకరం లెజెండ్ చిత్రవాసు గారికి, అలాగే కైకరం గ్రామ సర్పంచ్ మరి సలగాల గోపి గారికి, అలాగే వెంకట చంద్రబాబు గారికి, మరి ముఖ్యంగా ఉత్సవ కమిటీ చైర్మన్ బామర్తి సత్యబాబు గారికి మరియు కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తామండి.
లాస్ట్ గుడి దగ్గరికి వచ్చాం బాబాయ్.
అలాగే ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇచ్చేసి చక్కటి ప్రొడక్షన్ అందించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి, మరి ముఖ్యంగా సిఐ గారికి, ఎస్ఐ గారికి, అలాగే కానిస్టేబుల్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కళాభివందనాలు.
ఇప్పుడు కనిపిస్తుంది కదా అదే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అది లైటింగ్ అండ్ డెకరేషన్ చాలా బాగా చేశారు స్వామి.
మరి మా friends orchestra and events from local event organizer మరి మా సానగాల గోపి గారి తరఫున, అలాగే మరి మా టీం తరఫున మీ అందరికీ పేరు పేరున సనగాల గోపి గారికి, మరి మా ఈవెంట్ ఆర్గనైజర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆలస్యం లేకుండా మరి కార్యక్రమం ప్రారంభిస్తున్నామండి.
కరెక్ట్గా గుడి ఆపోజిట్ స్టేజ్ చేశారు.
అలాగే మరి అంగరంగ వైభవంగా మరి ప్రాంగణంలో చక్కటి లైటింగ్ అండ్ డెకరేషన్ అందించినటువంటి వ్యక్తులకు, అలాగే మరి ముఖ్యంగా ఈ వేదికపై చక్కటి సౌండ్ అందించినటువంటి మరి మా ఆలు sounds from Jangareddygudem proprietor operator Nagu గారికి, అలాగే.
గుడి ఎదురుగా స్టేజ్ చేశారు బాబాయ్. చాలా పెద్ద స్టేజ్లా ఉంది చూస్తాగే.
చివరి సందుకి వెళ్దామా? ఇటు వెళ్దాం, ఇటు వెళ్దాం. ఇందాక ఆ సందు అంటే ఇది అయిపోయింది, ఇదే. అరే అటు వెళ్దాం దా. అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నట్టు.
సింగిల్ కావాలి.
ఇదేంటి సొంత ఖాళీ ఉందా? జాతరలో ఇంకి జాతరలో ఎలా అమ్ముతారు తెలుసా? కస్టమర్ డిమాండ్ ఆడు చూపించే ఇంట్రెస్ట్ బట్టి రేట్లు పెరిగితే తగ్గుతాయి కదా.
ఇది కాదా? ఎవడెక్కించుకెళ్తాక లేదు, ఏం చేయనా?
చాలా బాగుంది. చాలా బాగుంది.
అవును, టాపానికి వెళ్ళాను.
ఎంత బొమ్మ ఇది అడుగు ఒకసారి రేటు. ఈ బొమ్మ మీడియం సైజ్ అడుగు.
నేను ఉన్నాను రా బాబా.
180
180.
తగ్గిద్ది బాబాయ్ రేటు.
150కి వస్తుంది, 140కి కూడా రాదు.
ఫిక్స్డ్ రేటా?
ఈ ఫోన్ పెట్టే ఐటమ్ కాదు, ఇది హ్యాండ్ వర్క్. ఎట్టి టాటా ఇటు కొట్టేద్దాం రండి.
ఏంటిది మెటీరియల్? ఏ కలర్ బాగుందిరా?
తమ్ముళ్ళు, సైడ్ ఇచ్చారు.
తీసుకుంటా.
ఏంటి పానీపూరియా?
గుడి ఉంది తమ్ముడు. భలే ఉంది. చేప బాగుందిరా. నువ్వు మంచి యాక్టివ్గా ఉన్నావు తమ్ముడు.